రానా రమణ
ఇష్టం గట్రా.
ప్యాకింగ్ చేసేటోళ్ళు అదే పని.
చిన్న
రాదు,
ఇక్కడ చూపి
వీడియో
ఇక్కడ చూపి ఆడకి వీడియో తీసాను, వీడియో తీసాను, వీడియో తీసాను.
చేసి ఇట్లా ఆసేది
చెప్పులు ఇంకా తెలుసుకోవాలి చాలా దేశంలో.
దాచిచ్చా రాజీచ్చా పట్టుకున్నా
ఎలా కణాలు
ఉమ్, ఉమ్.
వేసుకునే బాగున్నా.
బెస్ట్.
ఏ ఇచ్చిన చిన్న.
బోలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జీకి. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆశయాలు, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆశయాలు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈరోజు కడప జిల్లా ప్రొద్దుటూరులో s c జన సంఘం కమిటీ అమృతనగర్లో, ప్రొద్దుటూరులోని అమృతనగర్లో కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఆ కమిటీ సందర్భంగా జిల్లా ప్రధాన కార్యదర్శిగా పామినేటి గారిని ఎన్నుకోవడం జరిగింది.
నమస్కారం.
అదేవిధంగా జిల్లా ఉపాధ్యక్షునిగా బాబును,
చంద్రబాబుని
చంద్రబాబు జిల్లా ఉపాధ్యక్షునిగా, అదేవిధంగా ప్రొద్దుటూరు మండలాధ్యక్షుడిగా కొండయ్య గారిని ఎన్నుకోవడం జరిగింది. s c జనసంఘం అనుబంధ బీసీ సంఘంగా మా రాముడు గారిని ఎన్నుకోవడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా అందరికీ తెలియజేసుకుంటూ, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా s c జన సంఘం ఈ ఏదైతే మా యొక్క రాష్ట్ర కమిటీ నియామకం మేరకు ఈ క్యాడర్లను మేము ఎన్నుకోవడం జరిగింది. రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీలకు సంబంధించినటువంటి అనేక ప్రభుత్వాలు ఈరోజు ఎస్సీల అభివృద్ధిని మర్చిపోయారనే చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వం కూడా మనం బాగా గుర్తించినట్లయితే ఎస్సీలకు చేరాల్సిన లోన్లు అయితేనేమి, ఎస్సీలకు ఎస్సీల ఎస్సీలకు సంబంధించినటువంటి వారికి దక్కాల్సిన నిధులు అయితేనేమి దుర్వినియోగపరిచినటువంటి పరిస్థితి మనం చూసినాం. కాబట్టి ప్రస్తుత గవర్నమెంట్ అటువంటి పరిస్థితులు తీసుకురాకుండా ఇప్పటికైనా ఎస్సీల అభివృద్ధికి తోడ్పడే విధంగా ప్రస్తుతం ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఆ విధంగా ఎస్సీల అభివృద్ధికి దాన్ని ఆ యొక్క అందాల్సిన ఎస్సీలకు అందాల్సినటువంటి ఏవైతే ప్రతిఫలాలు ఉన్నాయో, ఎస్సీలో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలకు అందాల్సిన ఏవైతే ప్రతిఫల ప్రతిఫలాలు ఉన్నాయో అవన్నీ కూడా ఆ ప్రతిఫలాలను ఖచ్చితంగా ఎస్సీలకు లబ్ధి చేకూరే విధంగా నడుచుకోవాలని చెప్పి గవర్నమెంట్కి ఒకసారి విన్నపం చేస్తా ఉన్నాం. మరొకసారి అందరికీ అందరి ఫోటో మేమైతే అందరికీ ఇవ్వాల్సిందే.
దాన్ని రనా మధ్యలో నువ్వు ఆ పక్కకు రా, నా పక్కకు దాన్న రమణ ముందుకు రా,
రైట్,
ఇట్లా ముందుకు రాను అట్లా దాన్ని రమణ నిలబడి ఈ పక్కకు రాను ఆ టైంలో బా లైన్లో నిలబడి అందరు
అతి వినయం దూత లక్షణం. ఆపక ఆపక అవి సైడ్ తిరిగిన ఎట్లా బరోబర్ చెప్పనా నువ్వు దాంట్లో
సెల్లు ఇయ్యాలన్నా నీకు మంచి
లేదు లేదు ఫోటో ఫోటోలు
అవును, నాదా నాది ఇస్తా నీకు సూపర్.
ఇంకా బాగా వస్తుంది.
ఇదో.
నేను వీడియో తీసుకున్నాను.